ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. APCC చీఫ్ శ్రీమతి YS షర్మిలా రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్టు చేయడం దుర్మార్గమైన చర్య అని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు కైపు వెంకటకృష్ణారెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని ఆయన తెలిపారు. షర్మిల ఇంటి నుండి పార్టీ కార్యాలయానికి కూడా వెళ్లనీయకుండా పోలీసులు అడ్డుకోవడం దుర్మార్గమైన చర్య అని ఆయన ఆరోపించారు. ఇది అప్రజాస్వామికం, ప్రభుత్వ దుర్నీతికి నిదర్శనమన్నారు. రాజధాని ప్రాంతం విజయవాడలోనే ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం బాధాకర విషయమని తెలిపారు. ప్రభుత్వ అసమర్థతకు, పిరికితనానికి నిదర్శనమని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. గన్నవరంలోని తన నివాసం నుండి విజయవాడలోని పార్టీ కార్యాలయానికి వెళ్లడానికి ప్రభుత్వ అనుమతి, వీసా, పాస్పోర్ట్ తీసుకోవాలా అని ఆయన ఎద్దేవా చేశారు. మన భారతదేశంలో ఉన్నామా లేక ఎక్కడైనా ఉన్నామా అని కైపు వెంకటకృష్ణారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
అంతే sir.
No. You are abusing me. You are abusing me. You don't have the right. నా మీద చేయేసే హక్కు కూడా మీకు లేదు. చేయండి, ఫస్ట్ చేయండి, చేయి తీయండి, చేయి తీయండి. నా మీద చేతులేసే హక్కు మీకు లేదు. చేయి తీయండి. Move. I can't breathe. Move, move. Give me space. I can't breathe. You are suffocating me. Move. నా మీద చేయేసే హక్కు మీకు లేదు. చంద్రబాబు గారు, this is not right. This is not right.
Madam, మీరు ఆఫీస్కి వెళ్తానంటే we will allow you madam.
Andhra Pradesh లో ఒక మహిళ మీద, అది కూడా ఒక పార్టీ చీఫ్ మీద ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు.
ఒక నిమిషం మేడం. మేడం, ఆఫీస్కి వరకు వెళ్తా అంటే we will allow madam. అక్కడి నుంచి మీరు Cooperate చేయండి.
Let me go. Let me go.
మీరు కోఆపరేట్ చేస్తానంటే మీరు ఆఫీస్కి వెళ్తాను అని చెప్పేసి ఆఫీస్కి, ఓన్లీ ఆఫీస్కి వెళ్తా అంటే we will allow.
Okay, let me go to my office. Let me go to my office. Let me go to my office.
Will you cooperate చేసి ఆఫీస్ వరకు వెళ్తా అంటే
I have always cooperated with law and order. You will not find an instance where I did not.
Okay madam. మీరు ఆఫీస్ వరకు వెళ్తే we will let you go.
Leave this. Move.
Sir.